నమస్తే అండి, ఏ ఊరు సార్ ఇది?
కల్లూరు మండలం చిన్న కోరుకొండి,
కల్లూరు మండలం, చిన్న కోరుకొండి, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
సో వెరైటీ పేరు ఏంటి సార్ ఇది?
పిహెచ్ఎస్ కంపెనీ వారి Sivangi double two five.
చాలా బాగుంది సార్ వెరైటీ. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ వెరైటీ?
Khammam Venkateswara seeds నుంచి తీసుకొచ్చామండి ఇది.
చాలా బాగుంది సార్. ఎంత వస్తుంది అనుకుంటున్నారు సార్ ఈ దిగుబడి ఎకరాకు?
ఒక ట్వంటీ ఫైవ్ వస్తుంది అనుకుంటున్నాం ప్రజెంట్ అయితే.
ఓకే సార్, ఇప్పుడు ఈ చేను చుట్టూ కూడా ఆల్మోస్ట్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి.
కంకి అవునవును.
సో డ్యామేజ్ అయిపోయి చుట్టూ మొక్కజొన్న వేసుకున్నారు. కానీ ఈ వెరైటీ ఇప్పటికీ కూడా ఒక ఫ్రెష్గా, నల్లి లేకుండా, ముడత లేకుండా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. సో చివరి వరకు కూడా గుత్తులు గుత్తులుగా ఉంది కాయ.
అవును.
చూడండి, పట్టుకొని ఒకేసారి పిరికడ వస్తాయి అన్నమాట. సో ఎలా అనిపిస్తుంది సార్ ఈ వెరైటీ? ఓవరాల్గా ఓకేనా, వేసుకోదగ్గ వెరైటీ అయినా రైతులు?
వేసుకోవచ్చండి ఇది.
దరిదాపుగా చెట్టు కూడా ఆల్మోస్ట్ మీకు చెస్ట్ వరకు వస్తుందంటే దరిదాపు నాలుగు అడుగులు ఎత్తున్నట్లు, నాలుగు నాలుగున్నర.
అవునవును. నాలుగున్నర వస్తుంది, నాలుగున్నర అట్లా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది సార్ వెరైటీ.
ఓకే.
సార్ ఇది కింద నుంచి కూడా చూస్తున్నారు, మీరు గమనిస్తున్నారు, కాయ మచ్చ లాంటిది ఏమైనా ఉందా సార్?
అలాంటిది ఏం లేదండి, ఇది బాగుంది విత్తనం కూడా.
కాయ మచ్చ, కాయ కొల్లు, కాయ జంపు కూడా కూడా
అలాంటి ఏం లేవు. జంపు కూడా మంచిగానే ఉంది, కాయ కూడా ఓకే. ఇప్పుడు కూడా ఇంకా చెట్టు కూడా నీట్గా ఉంది ఇప్పుడు దాకా కూడా.
చూడండి, చివరి వరకు కూడా చాలా బాగుంది సార్ వెరైటీ. సో అదే కాదండి, ఈ పక్కన ఇంకొక చెట్టు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఒక కొమ్మ, ఒక్క నిమిషం, చాలా బాగుంది సార్. ఇగోండి, గుత్తులు గుత్తులుగా ఉందన్నమాట కాయ. చాలా బాగుంది sir variety. Thank you sir. చాలా బాగుంది సార్ వెరైటీ. కాయ మచ్చ కానీ, కాయ కుళ్ళు కానీ, మొదట పడిన కాయ కాయకి కుళ్ళు కానీ.
ఇది ఒక కొమ్మే అండి, ఇది ఒక కొమ్మే,
సార్ ఒక కొమ్మ అది.
చివరి కొమ్మ ఇది, కింద కాయ వేరే.
ఓకే, రైతు పేరు వచ్చి జిల్లెల్ల మహాలక్ష్మి గారు, చిన్న కోరుకొండ విలేజ్. పర్వాలేదు సార్ మహాలక్ష్మి గారు, మీ రివ్యూ చెప్పండి, ఎలా అనిపిస్తుంది సార్ వెరైటీ?
బాగుంది.
బాగుందండి.
ఓకే, ఇక రైతులందరూ వేసుకోదగ్గ వెరైటీ అనండి ఇది.
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి.
సో ఇక్కడ ఏంటంటే ఈ ఖమ్మం జిల్లా ఆంధ్ర సరిహద్దు ప్రాంతం అండి ఇది, తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతం. ఇక్కడ ఆంధ్రాకి వర్ష సూచన చెప్పినా కానీ, అలాగే తెలంగాణ వర్ష సూచన చెప్పినా కానీ ఖచ్చితంగా ఈ ఏరియాలో వర్షం పడుద్ది. సో అన్నిటినీ తట్టుకొని కూడా ఈ చేను, ఈ వెరైటీ ఏదైతే ఉందో Shivangi double two five, P H S company వారి శివంగి డబుల్ టూ ఫైవ్. సో ఎర్రకాపు కాసిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. చివరి వరకు కూడా కాయ కూడా జంపు చాలా బాగుంది. ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల అవలీలుగా ఉంది. చాలా బాగుంది అన్న, చాలా బాగుంది. Thank you. చేను మొత్తం చూడండి, ఇప్పటికీ కూడా చివరి వరకు కాపు ఉందన్నమాట. ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క స్టెప్పు స్టెప్పులు స్టెప్పులు కాసిందనమాట.
స్టెప్ వచ్చింది మంచిగా,
చాలా బాగుంది.
కానీ చెప్ప బాగుంది.
Thank you అండి మహాలక్ష్మి గారు. Thank you అండి, thank you so much.
ఓకేనండి.
ఓకే.